వేడి వేడి నాటుకోడి పులుసు అండి. అబ్బా అబ్బాబ్బా, గుర్ర Gurazala Raja, గుర్ర Gurazala Raja. Welcome to Gurazala Raja. ఈ రోజు మనం నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో సింపుల్ పద్ధతిలో చూపిస్తాను, రండి. ఇదిగోండి మన రెసిపీకి కావాల్సినటువంటి కిలో నాటుకోడి, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటాలు, కొద్దిగా పసుపు, కల్లుప్పు, కారం, చింతపండు పులుసు అండి. ఇంతే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండేటువంటి నాటుకోడి పులుసు అండి. చాలా రుచిగా ఉంటుంది. పల్నాడు స్టైల్లో అదరకొడదాం. ముందుగా తెచ్చుకున్న చికెన్ని బాగా శుభ్రం చేసుకొని ఉడకబెట్టుకోవాలండి చికెన్ని. ఎందుకంటే నాటుకోడి కొంచెం మాంసం గట్టిగా ఉంటుంది కదా, అందుకని కొంచెం ఎక్కువగా ఉడకబెట్టుకోవాలి. కూర ఉడికిందో లేదో చూద్దామండి. ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత చూద్దాం. ఉడికిపోయిందండి కూర బాగా. ఓకే, ముందుగా ఆయిల్ పోసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేయించుకుందామండి. ఆయిల్ బాగా వేడి వచ్చేసిందండి. ముందుగా ఉల్లిపాయలు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందామండి. ఉల్లిపాయలని బాగా దోరగా వేయించుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందామండి. వేగిపోయాయండి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటాలను ఒక రెండు నిమిషాలు బాగా వేగనిద్దామండి. టమాటాలు వేసుకున్న తర్వాత మూత పెట్టుకుందాం. టమాటాలు కూడా బాగా ఉడికిపోయాయండి. టమాటాలు బాగా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకుందామండి. నాటుకోడి చికెన్ని. ఉప్పు వేసుకుందామండి, కల్లుప్పు.
కారం. కూరను ఒకసారి కలుపుకుందామండి. కొంతసేపు మూత పెట్టుకుందామండి, సిమ్లో పెట్టుకొని. బాగా ఉడికిందండి. ఇలా కొంచెం దగ్గరికి రావాలి, సిమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టుకోకూడదు. బాగా ఉడికిందండి. ఇప్పుడు దీనిలో చింతపండు పులుసు పోసుకుందామండి. చింతపండు పులుసు పోసుకుందామండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే సరిపోద్దండి. కొంచెం పలచగా నీళ్ళు ఎక్కువ పోసుకొని ఇంకా దీంట్లో మామూలు నీళ్ళు పోయమండి, ఇంకా ఇవే నీళ్ళు. ఇంకా ఈ చింతపండు పులుసులోనే నాటుకోడి బాగా ఉడికి మనకి టేస్ట్ బాగా వస్తుందండి. ఇలాగనే చేసుకుంటే చింతపండు పులుసు పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందామండి. కూర ఉడికేలోపు ఒక పాట పాడదామండి. నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకుందువటే. తరింతును నీ చల్లని చరణముల నీడలోన, తరింతును నీ చల్లని చరణంబుల నీడలోన, పూలదండవోలే కర్పూర కలికవోలే, కర్పూర కలికవోలే, ఎంతటి నెరజానవో నా అంతరంగమందు నీవు, ఎంతటి నెరజానవో నా అంతరంగమందు నీవు, కలకాలము వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు, నన్ను దోచుకుందువటే. కూర అయితే దగ్గర పడిపోయిందండి. అయితే ఈ వీడియోలోకి ఈరోజు స్పెషల్ గెస్ట్ ఒకరు వచ్చారు కూరలో ఉప్పు చూడటానికి. అది ఎవరో కాదండి, మా అత్తగారే. రండి అత్తయ్య.
కూర నాటుకోడి పులుసు సూపర్ ఉంది.
చివరిగా కొత్తిమీర వేసుకోవాలండి.
ఇప్పుడు నాటుకోడి పులుసు దింపేస్తామండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా రెడీ చేసుకోండి.
వేడి వేడి నాటుకోడి పులుసు అండి. పచ్చని చెట్టు కింద కూర్చున్నానండి. అసలు ఇంకా కూర టేస్ట్ చేద్దాం. నాటుకోడి పులుసు అండి. ఆహా, వేడి వేడిగా ఉందండి. అబ్బా
నచ్చితే పంపిస్తున్నాను అన్ని.
అబ్బాబ్బా, ముక్క చాలా బాగా ఉడికిందండి. ఇది కదా టేస్ట్ అంటే. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇంతే చేసుకుని తినండి. మంచి నాటుకోడి, మంచి ఆరోగ్యం. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇలాంటి వీడియోలు ఇంకా మరెన్నో కావాలనుకుంటే GurazalaRaja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.